Hello everyone, welcome to our channel. రీసెంట్గా group two and group three రెండు ఎగ్జామ్స్ అయినాయి కదా. సో వాటికి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ ఏ బుక్స్ కవర్ చేసిన అని చెప్పేసి మనం బుక్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసినాం. సో ఈ బుక్ లిస్ట్ తీసుకోండి, లేని బుక్స్ అనేది మీరు ప్రిఫర్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి తెలంగాణ మూమెంట్. తెలంగాణ మూమెంట్కి రెండు బుక్లు చదవాలి, ఎందుకంటే వన్ ఫిఫ్టీ వెయిటేజ్ ఉంది, నూట యాభై మార్కుల వెయిటేజ్ ఉంది కాబట్టి రెండు బుక్స్. ఎందుకంటే స్టాటిస్టిక్ పార్ట్ మొత్తం అంటే నెంబర్స్ కానీ ఇట్లా డేట్స్ కానీ పిఎన్ఆర్ మంచిగా కవర్ అయింది. బట్ ఈసారి ట్విస్ట్ ఏంటంటే మనకు మన పేపర్ ఫోర్లో సారీ ట్విస్ట్ ఏంటంటే అప్లికేషన్ ఓరియంటేషన్ క్వశ్చన్స్లో ఫార్టీ క్వశ్చన్స్ వరకు అప్లికేషన్ ఓరియంటేషన్ వచ్చింది. ఈ అప్లికేషన్ ఓరియంటేషన్ చదవాలంటే ఈ పిఎన్ఆర్ ఒక్కటి చదివితేనే మనం అప్లికేషన్ ఓరియంటేషన్లో క్వశ్చన్స్ చేయలేం. సో దానికోసం అని చెప్పేసి ఏదైతే అప్లికేషన్ ఓరియంటేషన్ ఉందో దానికి వి ప్రకాష్ సార్ బుక్ చదవంటే సరిపోతుంది, ఎనఫ్ ప్రిపరేషన్. ఇది చదివితే వన్ థర్టీ వస్తాయి, ఎందుకంటే మన పేపర్ అర్థమైంది, అందరూ లేటెస్ట్ డేటా చిన్న చిన్న వస్తాయి అనుకున్నారు, బట్ మొత్తం బిస్కెట్ అయింది. ఒక ఫార్టీ క్వశ్చన్స్ మొత్తం అప్లికేషన్ వచ్చినాయి. అది వి ప్రకాష్ సార్ బుక్ చదివితే మాత్రమే మనం చేయగలుగుతాం. తెలంగాణ ఎకానమీకి తెలంగాణ ఎకానమీకి ఎకనామిక్ సర్వే చదవాలి, నెక్స్ట్ ఇయర్ వస్తుంది అది చదవాలి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది ఎకనామిక్ సర్వే, అది చదవాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో తెలుగు అకాడమీ రూపొందించిన పుస్తకం, ఈ బుక్ నుంచి గ్రూప్ గ్రూప్ త్రీలో ట్వంటీ క్వశ్చన్స్ వచ్చినాయి, గ్రూప్ టూలో పద్దెనిమిది క్వశ్చన్స్ వచ్చినాయి ఈ బుక్లోకి వెళ్ళి, యాజ్ it is వచ్చినాయి. సో అది మైండ్లో పెట్టుకోండి. అంటే ట్వంటీ ట్వంటీ టూ లేటెస్ట్, ఇది నెక్స్ట్ ఇయర్ ఏదైనా బుక్ రిలీజ్ చేసిన తెలుగు అకాడమీ ఆ బుక్ తీసుకోవాలి, బట్ మ్యాక్సిమం రిలీజ్ చేయకపోవచ్చు, చెప్పలేము అది. కాబట్టి ఈ బుక్ అయితే ఖచ్చితంగా ఉండాలి, వంద రూపాయలు ఇది ఒకటి తీసుకోండి. నెక్స్ట్ ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేసే ఎకనామిక్ సర్వే, రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేసే బడ్జెట్, అదేవిధంగా రఘుదేపకు సంబంధించిన economy బుక్ ఉంటుంది, అదొకటి తీసుకోండి. నెక్స్ట్ సెక్షన్ త్రీకి సంబంధించి తెలుగు అకాడమీ బుక్ చిన్నగా ఉంటుంది, ఒకసారి చదివిన తర్వాత విన్నర్స్ బుక్ వల్ల చదవండి, విన్నర్స్ వల్ల సెక్షన్ త్రీ చదవండి, బాగున్నది. పాలిటిక్ ఏంటంటే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ చదవండి, బాగున్నది, సొసైటీ కూడా ఉపయోగపడుతుంది. సోషియాలజీకి Telugu academy plus vision I A S వల్ల పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి P T three sixty Telugu medium అయినా ఇంగ్లీష్ మీడియం అందరికీ అర్థమవుతుంది, పెద్ద లాంగ్వేజ్ ఏముండే మొత్తం బాక్స్ సైడ్ ఉంటుంది, అది చదవండి, మస్తు ఉంటుంది. తెలంగాణ హిస్టరీకి వంద శాతం నువ్వు తెలుగు అకాడమీ బుక్ చదవాల్సిందే, సెవెన్ హండ్రెడ్ పేజెస్ది, ఎందుకంటే ప్రశ్న క్వశ్చన్స్ అట్లా ఉన్నాయి. ఇండియన్ హిస్టరీకి విన్నర్స్ పబ్లికేషన్ బుక్ వాళ్ళు చదవండి. షైన్ ఇండియా కరెంట్ అఫైర్స్కి మనం షైన్ ఇండియా బుక్ చదవాలి, monthly monthly magazine Shine India చదువుకోవాలి. ఐఆర్ ఇంటర్నేషనల్ రిలేషన్స్కి విస్తృత పబ్లికేషన్ వల్ల ఒక బుక్ ఉన్నదండి, అంటే చార్ట్ లాగా ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, అది తీసుకోండి విస్తృత పబ్లికేషన్. జియోగ్రఫీకి కూడా విన్నర్స్ చదవండి, బాగున్నది. సైన్స్కి మనకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే మనకు మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి, సరిపోతుంది, బాగా ఎక్కువ వద్దు, ఎందుకంటే మన ఎస్ఐఎన్టీహెచ్ఎస్ కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంది కాబట్టి అవసరం లేదు. రీజనింగ్కి భరత్ ఐక్యూ సంబంధించి ఒక బుక్ ఉంటుంది, భరత్ ఐక్యూ అని చెప్పేసి, అది తీసుకోండి. ఇంగ్లీష్కి వచ్చేసి మనకు సందీప్ సార్ క్లాసెస్ అనేది ఉంటుంది, వంద వన్ ఫిఫ్టీన్ ఉన్నది, తీసుకోండి, సరిపోతుంది. సో ఇది book list, proper book list. ఇది చదివి మంచిగా ఒక పదిసార్లు దీన్ని రివిజన్ చేస్తే వంద శాతం గ్రూప్ టూ వస్తుంది, next group two hundred percent చెప్తున్నా. ఓకే, thank you all. అదృష్టం కూడా కొంచెం కలిసి రావాలి దీంతో పాటు.